హాయ్ అండి, గుమగుమలాడే గోంగూర చికెన్ పులావ్ చూడండి నేను ఎలా చేశాను. చిన్న కుక్కర్ పెట్టుకొని ఆలు స్పైసీస్ అన్నీ వేసుకొని కొంచెం పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలండి. అవన్నీ ఒక్కసారి వేగిన తర్వాత పావు కేజీ చికెన్ శుభ్రం చేసింది వేసుకొని మన రుచికి సరిపడగా పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారము, పులావ్ మసాలా వేసుకొని ఒకసారి ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత 2 స్పూన్ల గోంగూర ఆకులు నూనెలో వేయించి పేస్ట్ చేసుకున్న ఆకులు ముద్ద వేసుకోవాలండి. అలాగే ఒక గ్లాసుడు పావు కేజీ బియ్యాన్ని సోనా మసూరి బియ్యం వేసి అవి కూడా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని గ్లాసుకి 2 గ్లాసులు హాట్ వాటర్ పోసుకొని అన్నీ బాగా కలిపి రుచి అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోండి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టీమ్ అంతా పోయాక తీసి చూడండి, గుమగుమలాడే గోంగూర పులావ్ రెడీ అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.